నమస్తే, welcome to ThakshMedia. నేను మీ జవేరియా. మనతో పాటు ఉన్నారు Astro Anil Pandit గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి. శ్రీమాత్రే నమః.
గురుగారు, దీవాళి అసలు ఎందుకు జరుపుకుంటారు, చరిత్ర ఏంటి?
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అందరికి కూడా ఇప్పుడు ముందుగా రాబోతున్నటువంటి దీపావళి పండుగ మనం అందరం కూడా జరుపుకుంటాము. అటువంటి వారికి కొంతమందికి తెలుసుంటుంది, ఇంకొంతమందికి సందేహాలు కూడా చాలా ఉంటాయి. కనుక అసలు దీపావళి ఎందుకు మనం చేసుకుంటూ ఉంటాం, దీపావళి అంటే ఏమిటి అనేది మనం ముఖ్యంగా ఆలోచించినట్లయితే మనకి ఆ యొక్క విష్ణుమూర్తి కూడాను దశావతారాలుగా ఉద్భవించడం జరిగింది. అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. అందులో మనకి త్రేతాయుగంలో ఉన్నప్పుడు ఆ యొక్క లక్ష్మీ నృసింహ స్వామి వారు ఉద్భవించి ఆ తర్వాత భూలోకంలో సముద్ర గర్భంలోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆ యొక్క భూదేవి స్వామివారి యొక్క అనుగ్రహం వలన వారిద్దరి సంతానమే ఆ యొక్క నరకాసురుడు అని మనం పిలుస్తూ ఉంటాం. అందుకే మనకి నరక చతుర్దశి అని కూడా వస్తూ ఉంటుంది.
గురుగారు, అసలు నరక చతుర్దశి అని ఎందుకు పేరు వచ్చింది, ఎందుకు అలా అంటారు?
నరక చతుర్దశి అంటే అండి, ఆ యొక్క విష్ణుమూర్తి అదేవిధంగా భూదేవి అనుగ్రహం వలన ఒక కుమారుడు జన్మించడం జరిగింది. ఆ యొక్క కుమారుడు వింత రూపంలో ఉన్నప్పుడు సందర్భంలో ఆయనకి అసురుడు అంటే రాక్షసుడు అని మన సంస్కృతంలో అర్థము. రాక్షసుడుగా ఆయన ఉన్నారు, జన్మించారు కనుక, అయినప్పటికీ ఆ యొక్క భూదేవి యొక్క పుత్రుడే కనుక నరకాసురుడు అని నామధేయం ఆయనకు రావడం జరిగింది. ఆ విధముగా మరి వింతగా ఉన్నాడు కనుక ఆ యొక్క నరకుడు అంటే రాక్షసులను ఎట్లాగో ఆ భగవంతుడు సంహరించాలి కనుక విష్ణుమూర్తి కూడాను ఎప్పటికైనప్పటికీ కూడా ఆయనే అతను సంహరించాలి అని మనసులో అనుకున్న సందర్భంలో మరి భూదేవి కూడా అనుకుంటుందట, అయ్యా ఈ యొక్క బాలిని కూడా మీరు మీ స్వహస్తాల చేత చంపవద్దు అని ఆ యొక్క వరాన్ని కూడా భూదేవి అనుగ్రహం కోరుకుంటుంది. అప్పుడు ఆయన మనసులో అనుకుంటున్నాడు, నేను వధించలేను, అది నీతో అయినప్పటికీ ఇంకా ఎవరితో అయినప్పటికీ కూడా వధింపడం జరుగుతుంది అని ఆయన వరాన్ని ఇస్తాడు ఆ భూదేవికి. ఆ తర్వాత త్రేతాయుగం అంతా కూడా పూర్తవుతుంది. ఆయన కూడా అలా జన్మించే ఉంటారు. అనేక అనేక ఆ యొక్క విధానం పెరిగేటువంటి విధానం వలన అనేక అనేక ఇబ్బందులు కూడా అటు దేవతామూర్తులను కూడా అదేవిధంగా ఇటు జనాలను కూడా ఇబ్బంది పెడుతూ ఉంటున్నారట ఆ యొక్క నరకాసురుడు. ఆ తదుపరి మనకి ద్వాపరయుగం రానే వచ్చేసింది. అందులో ఆ యొక్క భగవంతుడు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారాన్ని కూడా సంభవామి యుగే యుగే అలా పుడుతుంటారు కనుక మరి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడుగా స్వామివారు జన్మించడం జరిగింది. తన భార్య పేరు సత్యభామ గారు, అంటే భూదేవి స్వరూపంగానే సత్యభామ జన్మించడం జరిగింది. వారి ఇరువురు కూడా వివాహం జరిగింది. ఆ తర్వాత అనేక అనేక విధానాలుగా ఆ యొక్క బాలుడు ఇబ్బంది పెడుతున్నారు కనుక ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ కూడా యుద్ధం చేస్తూ చేస్తూ సందర్భంలో ఆయన మూర్ఛ పడిపోయినట్టుగా భావన చేస్తూ కింద పడిపోయాట. ఆ భర్తను చూసి ఆ యొక్క సత్యభామ గారు కూడా యుద్ధం చేసి ఆ నరకాసురుని సంభవించడం జరిగింది. అందుకనే నరకాసురుడు అసురుని చంపించింది కనుక నరకాసురుడు ఆయనకు నామధేయం జరిగింది. ఆయన వధ పూర్తయింది కనుక ఆ రోజు మనము నరక చతుర్దశి అనుకుంటున్నాము. మరి చతుర్దశి రోజే ఎందుకు మనం చేసుకుంటున్నాం అంటే ఆ యొక్క నరకాసురుడు తపస్సు చేసి ఈ భూలోకమంతా కూడా నాకు కావాలి, అందరూ కూడా నాకు భార్యలుగా అవ్వాలి అనుకుంటారట. దాని అర్థం ఏంటయ్యా అంటే మనకి ఉన్నటువంటి భూలోకంలో ఏమేమి ఉన్నాయంటే 14 లోకాలన్నీ కూడా ఉన్నాయి. అతల, వితల, సుతల, రసాతల, తలాతల, మహాతల, పాతాల, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక. అంటే 14 లోకాలన్నీ కూడా నా సొంతం అయిపోవాలి అని ఆయన తపస్సు చేస్తాడు కనుక ఇక్కడ సంస్కృతంలో 14 అని ఎలా పిలుస్తారంటే చతుర్దశి అంటారు. దశ అంటే 10, చతుహు అంటే 4. చతుర్దశి రోజు ఆయన అన్ని కూడా కావాలనుకున్నాడు కనుక అదే చతుర్దశి రోజు ఆయనని సంహరించారు కాబట్టి ఆ రోజు మనకు నరక చతుర్దశి అని మనకి ముఖ్యముగా తెలియజేయడం జరుగుతుందండి. ఇది ముఖ్య కారణం.
గురుగారు, దీపావళి రోజు అసలు దీపం ఎందుకు వెలిగిస్తారు? దీపాల పండుగ అని ఎందుకు వచ్చింది?
మనకి ఇక్కడ భూదేవి స్వరూపంగా సంహరించింది కనుక ఆ యొక్క నరకాసురు యొక్క వధ పూర్తయింది. అంటే లోకమంతా కూడా 14 లోకాలన్నీ కూడా చిమ్మచీటిగా చీకటిగా అయిపోయాయి కనుక ఆ రోజు ఎవరైతే దీపములు వెలిగిస్తారో, దీపం అంటే లక్ష్మీ స్వరూపం కనుక అక్కడ లక్ష్మీదేవి ఆ రోజు కూడా కొన్ని కొన్ని వస్తువుల మీద ఉంటూ ఉంటుందండి. కనుక ఆ రోజు ఎవరైతే దీపారాధన చేస్తారో అప్పుడు లోకమంతా కూడా కాంతివంతంగా మారి సుభిక్షంగా మారుతుంది అనే ముఖ్య కారణం చేత మనకి ప్రదోషకాల వేళ దీపారాధన చేస్తూ ఉంటారు. అందులో ఆ రోజు లక్ష్మీదేవి కొన్ని కొన్ని స్థానాల్లో మనకి సంభవించి ఉంటుంది.
లక్ష్మీదేవి పూజ ఎందుకు జరుపుతారు గురుగారు?
ఇక లక్ష్మీదేవి ఎందుకు మనం చేస్తున్నాం పూజ అంటే ఆ రోజు దీపావళి భూదేవి స్వరూపంగా లక్ష్మీ అమ్మవారు కనుక ఎవరైతే దీపారాధనలో లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది కనుక లక్ష్మీదేవిని ఆరాధించి ఆ రోజు ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అటువంటి వారి ఇంట్లో ఆ ఒక్కరోజు మాత్రం ప్రతి ఇంట్లో కొన్ని కొన్ని వస్తువుల మీద లక్ష్మీ స్వరూపంగా అమ్మవారే ఉద్భవంగా ఉంటారు. కనుక ఆ రోజు ఎవరైతే లక్ష్మీదేవిని పూజిస్తారో అటువంటి వారికి లక్ష్మీ ఇంట్లో స్థిరంగా ఉంటుందని ఆ రోజు ప్రత్యేకించి కూడా చాలా మంది కూడా దుకాణాల్లో కూడాను, మన షాపుల్లో కూడాను, అదేవిధంగా ప్రతి ఇంట్లో కూడాను లక్ష్మీ అమ్మవారిని అధికంగా ఎందుకు పూజ చేస్తారు అంటే దీపకాంతుల్లో లక్ష్మీ స్వరూపంగా ఉంటుంది కనుక లక్ష్మీ అమ్మవారు ఆ రోజు మన ఇంట్లో ఉంటుంది కనుక ఆ రోజు మనం ఎప్పుడైతే పూజ చేస్తామో అప్పుడు మన యొక్క డబ్బు రెట్టింపు అవుతుంది అనే ఉద్దేశం చేత చాలా మంది కూడా ఆ రోజు లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకించి విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు.
ఎటువంటి రెమెడీ దీపావళి రోజు చేస్తే మనకు ధన ఆకర్షణ కానివ్వండి, ఉన్న అప్పులు తీరిపోవడం కానివ్వండి జరుగుతుంది?
ఇక్కడ మనం చూస్తున్నట్లయితే అండి, దీపావళి రోజు చాలా మంది కూడా ఇందాక చెప్పుకున్నాం కదా, అనేక అనేక పూజలు చేస్తూ ఉంటారని. కానీ ఎవరైతే ఆ రోజు కొన్ని కొన్ని వస్తువులు ఉంటూ ఉంటాయి మనకి, ఆ యొక్క దీపం లక్ష్మీ స్వరూపం అంటే గోవు వెనుక భాగాన లక్ష్మీ స్వరూపంగా అమ్మవారు ఉద్భవించి ఉంటారు కనుక దీపావళి రోజు ఎవరైతే ఉదయం స్నానం చేసిన తర్వాత గోవుకి ఒక అరటిపండు పెట్టి నమస్కారం చేసుకుంటారో వెనుక భాగాన వారికి గోవు సిద్ధిస్తుంది. అంటే మనకి లక్ష్మీ స్వరూపము రెట్టింపు అవుతుంది. అది ఒకటి. రెండు వచ్చేసేసి ఆ గోవు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, ఆవు మయము, ఆవు మూత్రము 5 రకాలన్నీ కూడా ఇస్తుంది కనుక ఆ రోజు వీలైతే ఎవరైతే ఎక్కువ కూడా తాగకపోవచ్చండి, కొద్దిగా గోమూత్రాన్ని కూడా తాగి ఆ గోపేడను కూడా తీసుకుని ఇంటి ముందు ఎవరైతే చల్లుకొని ముగ్గు వేస్తారో అటువంటి వారికి ఆ రోజు అమ్మవారు ఉద్భవంగా ఇంట్లో తాండవం ఆడుతుంది అని మనము ఖచ్చితంగా చెప్పవచ్చు. ఆ రోజు అమ్మవారి స్వరూపం ఎంతో గొప్ప విశేషమైనటువంటిది కనుక ఆ రోజు ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారికి సకలాభీష్ట సిద్ధి కూడా జరుగుతుందండి.
గురుగారు, చాలా వరకు చూస్తూ ఉంటాం. సో రాశి ఫలాలు చెప్పేటప్పుడు కానివ్వండి, సో ఒకే చోట పుట్టి ఉంటారు కానీ డిఫరెంట్గా, అంటే వీళ్ళ గ్రోత్ డిఫరెంట్ ఉంటుంది, ఇంకొకరి గ్రోత్ డిఫరెంట్ ఉంటుంది. సో అలాంటప్పుడు జాతకాల్లో ఏదో దోషం ఉంది అని కూడా వింటూ ఉంటాం. సో అలాంటి వాళ్ళు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, డబ్బు పరంగా కానివ్వండి, రిలేషన్షిప్ పరంగా కానివ్వండి, సో హెల్త్ పరంగా కానివ్వండి, వీళ్ళందరూ మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా?
చెప్పుకుంటూ ఉన్నాం ప్రతి వీడియోలో కూడా ఎన్నో కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం కనుక వీటన్ని కూడా పరిష్కారం ఏంటంటే ఇక్కడ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీరు సంప్రదించినట్లయితే మీకు సరైన సమాధానం కూడా శాస్త్రీయంగా మీ జాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయో అవి చెబుతూ, దానికి సరైన పరిహారాన్ని కూడా మీకు చెబుతూ, దానికి ఏదైతే రెమెడీ పాటించాలో అటువంటి రెమెడీస్ కూడా మీతో చెబుతూ, మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని ముందుకు వేసి మీ జీవితంలో సుఖ సంతోషాలని కూడా ముందుకు వెళ్ళాలనే విధానంతో మేము ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టాం కనుక ఎవరైతే ఈ యొక్క కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తారో వారికి తప్పకుండా పరిష్కారం దొరుకుతుందండి.
ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః.